కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, ఆత్మ బలిదానాలపై నిర్మించుకున్న స్వరాష్ట్రం. స్కాములు, స్కీములు, కబ్జాలు, అవినీతి రాజకీయాలు, కలమే అక్షరగళమై పోరాడుదాం. కలగన్న తెలంగాణగా తీర్చిదిద్దుకుందాం. ప్రభాత సూర్యుడు జాతీయ తెలుగు దినపత్రిక.
నమస్తే ఫ్రెండ్స్, welcome to Maa Properties. So ప్రస్తుతం మీకు ఒక ఇక్కడ hayathnagarలో నూట యాభై గజాల G plus one with penthouse east ఫేసింగ్లో ఇల్లు ఒకటి మంచి బడ్జెట్లో తీసుకొచ్చానండి. ఇప్పుడు ప్రస్తుతం మనము hayathnagarలోని శివగంగ కాలనీలో ఉన్నాము. ఇది వచ్చేసి విజయవాడ జాతీయ రహదారి నుండి మీకు ఎగ్జాక్ట్లీగా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ వస్తుంది. సో ఈ ఇప్పుడు ఇది ఏదైతే చూస్తున్న రోడ్డు ఉందో బొమ్మలగుడి నుంచి స్ట్రైట్గా కొంచెం ముందుకు వచ్చాక లెఫ్ట్కి తీసుకుంటే ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది. ఆ ఫార్టీ ఫీట్ రోడ్లో స్ట్రైట్గా రావాల్సి ఉంటుంది. ఈ కనిపించే రోడ్ అదేనండి. సో ఇక్కడ ఒకటి మీకు ఆ ఈస్ట్ ఫేసింగ్ ఏదైతే ఉందో నూట యాభై గజాలది ఆ ఇల్లు ఉంది. అక్కడ నుంచి ఈ రోడ్డు మళ్ళీ ట్వంటీ ఫైవ్ ఫీట్ ఇలా తీసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు మీకు ఆ ఇంటి గురించి, ఆ ఇల్లుని చూపిస్తాను, దాని పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూద్దాము, ఆ ఇల్లు చూద్దాము. సో ఇప్పుడు మనకు ఈ ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి ముందుకు వచ్చాక ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్లోకి మళ్ళీ రైట్ టర్న్ కావాలి. సో అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, చూపిస్తాను ఇప్పుడు మీకు అది. సో ఇది చూస్తున్నారు కదా, ఈ కనిపిస్తున్న ఇల్లేనండి G plus one with penthouse east facing. ఇది ఈ దీని సైజులు వచ్చేసి బ్రహ్మాండమైన అద్భుతమైన సైజులు అండి. ఇలాంటి సైజులు కూడా దొరకాలంటే చాలా తక్కువ దొరుకుతాయి. ఇది వచ్చేసి ముప్పై ఈస్ట్ ఫేసింగ్ సైజ్ వచ్చేసి ముప్పై సైజు ఉంటుంది. లోపలికి వచ్చేసి డెప్త్ నలభై ఐదు, థర్టీ ఫార్టీ ఫైవ్లో నూట యాభై గజాల G plus one with penthouse ఈ ఇల్లేనండి. ఇది కంప్లీట్గా రెడీ టు ఆక్యుపై. దీని ముందు ఇప్పుడు చూస్తున్నారు కదా దీని ఎలివేషన్ కూడా ఇప్పుడు మీకు చూపించింది మొత్తం దీని ఎలివేషనే. బ్రహ్మాండమైన కన్స్ట్రక్షన్, బిల్డర్ చాలా ఎక్స్పీరియన్స్డ్ పాత బిల్డరు. ఇక్కడ దాదాపు అతను ఒక వంద పైగానే ఇండ్లు కట్టుంటాడు. సో ఈ ఇంటిని పూర్తిగా ఒకసారి లోపలికి వెళ్ళి గమనిద్దాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి డబల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు పార్కింగ్, మొత్తం పెద్ద పార్కింగ్, మంచిగా రెండు కార్లు పెట్టుకునేంత పార్కింగ్. సో ఇక్కడ మీకు బోర్ ఉంటుంది, sump, Krishna water facility, pipe line కూడా ఉన్నది. నీళ్లకు ఎలాంటి ఇబ్బంది లేదు. అండ్ మీకు చుట్టూ కూడా సెట్ బ్యాక్, కింద వాళ్ళకు చూస్తున్నారు కదా, ఇది set back, bottle wash area. ఇది పార్కింగ్ నుంచి చూస్తే ఈ పార్కింగ్లో కూడా ఒకసారి మీకు రూఫ్ చూద్దాము ఇదంతా కూడా. సో ఈ గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చాక కింద కూడా ఇక్కడ స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ ఇస్తాడు, అంటే వాష్ పాయింట్ ఇది. సో ఈ గ్రౌండ్ ఫ్లోర్లో మీకు రెండు ఎంట్రన్స్లు ఇచ్చాడు. ఈ కనిపిస్తున్నది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్. దీని మీ దీని మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ నార్త్ మెయిన్ ఎంట్రన్స్. లోపలికి వెళ్దాం ఒకసారి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో నార్త్ ఎంట్రన్స్లోకి వెళ్ళాక హాల్ అండి. ఇది ఇది డబల్ బెడ్రూమ్ పోర్షన్. ఇది ఈ డబల్ బెడ్రూమ్ పోర్షన్ కావాలంటే సింగిల్ బెడ్రూమ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇంకో రూమ్ సపరేట్గా ఎవరికైనా రెంట్కి ఇచ్చుకోవచ్చు, లేదంటే రెండు డబుల్ బెడ్రూమ్ కింద వాడుకునే వాళ్ళకి వాడుకోవచ్చు. ఇది హాల్లో. హాల్ వచ్చాక మీకు దేవుడి గది. దేవుడి గది కూడా చిన్నగా పెద్దగానే ఉంటుంది దేవుడి గది. ఇది దేవుడి గది. దేవుడి గది లెక్క ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కిచెన్ రూమ్ ఉంటుంది. ఈ కిచెన్ చూశారు కదా, కిచెన్ కూడా సఫిషియెంట్గా ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు ఎట్ ఏ టైం వర్క్ చేసుకునే విధంగా కిచెన్ కూడా ఉంటుంది. సో కిచెన్లో నుంచే మళ్ళీ సౌత్ సైడ్ ఒక డోర్ కూడా ఇస్తాడు. చుట్టూ దీనికి సెట్ బ్యాక్ చూసారు కదా. ఈ వాష్ పాయింట్, ఈ వాష్ ఏరియాకు మళ్ళీ కనెక్టింగ్. మీకు ఎటు చూసినా కూడా నాలుగు దిక్కుల రెండున్నర ఫీట్లు, రెండు ఫీట్లు, మూడు ఫీట్లు మీకు సెట్ బ్యాక్ ఉంటుంది. సో కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు వెంటిలేషన్కు, బ్రహ్మాండమైన వెంటిలేషన్ ఉంటుంది. ఇది హాల్. ఇక్కడ వచ్చేసి మీకు హ్యాండ్ వాష్ ఏరియా పెట్టుకోవచ్చు హాల్లో, చూపించాను కదా ఆల్రెడీ మీకు. సో హాల్లో నుంచి మళ్ళీ ఇక్కడికి వస్తే కనుక మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు twelve by ten by twelve size ఉంటుంది. పెద్ద బెడ్రూమ్ అండి, చూడండి. సో అన్నీ కూడా విండోస్ కూడా మీకు యూపీవీసీ విండోస్ ఉంటాయండి. ఇవన్నీ కూడా యూపీవీసీ విండోస్, మంచి ఎయిర్ కండి ఎయిర్ ఎయిర్ సర్క్యులేట్ ఉంటుంది. ఇది దీని రూఫ్ ఏరియా ఇదంతా కూడా. సో క్వాలిటీ విషయంలో బిల్డర్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. సో అన్ని మంచి క్వాలిటీ తోటి. ఇది మీకు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్. సో ఇక పైకి వెళ్తే నెక్స్ట్ ఇంకో బాత్రూమ్ అండి, సారీ ఇంకో బెడ్రూము. ఇది కూడా మీకు టెన్ బై టెన్ సైజు ఉంటుంది, చూస్తున్నారు కదా. సో మీకు ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఈస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఈస్ట్ నార్త్ రెండు ఎంట్రన్స్లు ఉన్నాయని. సో ఈ ఈస్ట్ ఎంట్రన్స్ ఈ బెడ్రూమ్కి ఉంటుందండి, ఈ బెడ్రూమ్కి ఉంటుంది. దీంట్లో కూడా మీకు సింపుల్గా అండ్ నీట్గా చూడండి, రూఫ్ ఏరియా కూడా సింపుల్గా నీట్గా ఇక్కడ కూడా చూడండి ఉంటుంది. అండ్ ఇందులో కూడా ఇంకో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాడు.
ఇది. సో ఓవరాల్గా ఈ వర్క్ ఎక్కడ చూసినా కూడా చాలా పర్ఫెక్ట్గా, నీట్గా, సింపుల్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం. ఈ వీడియో మీరు పూర్తి వరకు చూడండి. ఈ చూస్తే కనుక మీకు యాక్చువల్గా ఏంటంటే మొత్తం కనిపి తెలిసిపోతుంది. ఈ వీడియో గురించి పూర్తి వివరాలు ఇందులో తెలిసిపోతాయి. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చూస్తూనే ఉండండి ఇది. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇది చూసారు కదా, ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది కంప్లీట్గా టేక్ వుడ్. దీని మెయిన్ ఎంట్రన్స్ చూడండి, పెద్ద సైజులతో డోర్స్ కూడా టేక్ వుడ్ తోటి చేశాడు ఇదంతా కూడా. అండ్ తర్వాత సో ఫస్ట్ ఫ్లోర్లో కూడా మూడు ఫీట్ల రోడ్డు, ఇది మూడు ఫీట్ల సెట్ బ్యాక్, సందు ఒకటి వదిలాడు. సో బట్టలు ఆరేసుకోవడానికైనా ఏదైనా కూడా. ఇది ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ మన ఇంట్లో నుంచి. ఇది చూస్తున్నారు కదా లొకేషన్స్ అన్ని కూడా మంచి డెవలప్ అయిన ఏరియా అండి. ఇది మీకు ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇక్కడ మొత్తం drainage facility, underground direct drainage and water facility కూడా ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో హాల్ అండి. చూస్తున్నారు కదా హాల్. మీకు ఇది తీసుకుంటే కనుక అసలు ఇంకా ఎలాంటి రూపాయి కూడా చేతుల నుంచి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చాడు హాల్. ఈ హాల్లో కూడా మీకు ఈస్ట్ అండ్ నార్త్ రెండు ఎంట్రన్స్లు హాల్లో కూడా ఇచ్చాడు. ఇక్కడ మామూలుగా ఇది టీవీ పాయింట్, ఇది టీవీ పాయింట్, ఇది కొంచెం ఇంటీరియర్ డెకరేషన్ చూస్తున్నారు కదా హాల్. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. సిట్టింగ్ పాయింట్. ఈ హాల్లో నుంచి ఇప్పుడు మనము ఇది హాల్, హాల్లో నుంచి వస్తే కనుక దేవుడి రూమ్, ఇది దేవుడి రూము, దేవుడి రూము అండ్ ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. కిచెన్ కూడా చూస్తున్నారు కదా, చూసుకోవచ్చు మీరు. ఇది ఏది కూడా మీకు వాస్తు ప్రకారమే చేసుకున్న ఇది కన్స్ట్రక్షన్ చేశాడు. ఇది ఎక్కడ కూడా వాస్తులో కాంప్రమైజ్ కాలేదు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఉంటుంది. ఇదంతా కూడా ఇప్పుడు హాల్లో నుంచి వచ్చాక మీకు dine area, dining area, dining area. కొంచెం వీడియో పెద్దగా వచ్చినా కూడా పర్లేదు, మీరు చూడండి ఇబ్బంది పడకుండా. అండ్ హాల్లో ఇది మీకు వాష్ ఏరియా, ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ పెట్టుకుని బట్టలు పిండుకోవడానికి. ఇది ఇది సో ఇది కామన్ బాత్రూమ్. హాల్లో నుంచి వచ్చాక కామన్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. కింద ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే స్టైల్లో ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ కూడా.
ఇది కూడా చాలా పెద్ద సైజులు, ట్వెల్వ్ బై ట్వెల్వ్ సైజులతో ఉంటుంది. మీకు రూమ్లు సైజులు చూస్తేనే అర్థమైపోతుంది. మాస్టర్ బెడ్రూమ్ వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్గా వెంటిలేషన్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్. ఇది వెంటిలేషన్ కోసం యూపీవీసీ వెంటిలేషన్. ఇది ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది కూడా టెన్ బై ట్వెల్వ్ సైజ్ ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసారు కదా. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. వెంటిలేషన్కు ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఇది ఇది మామూలుగా బెడ్రూమ్ పైన లో రూఫ్ ఏదైనా సామాన్ వేసుకోవడానికి పాత స్టోర్ లాగా. సో ఇప్పుడు మనం పెంట్ హౌస్కి వెళ్దాము. చూసారు కదా ఇది మొత్తం కూడా. ఇది ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ పోర్షన్. గ్రౌండ్ ఫ్లోర్లో చూసాము ఆల్రెడీ. మనం నార్త్ డోర్లో నుంచి వచ్చాము. ఈ సెట్ బ్యాక్ చూపించాను కదా. సో ఇది మెయిన్ ఎంట్రన్స్. పెంట్ హౌస్కి వెళ్దాం. ఇది పెంట్ హౌస్లో పైకి వెళ్తున్నాము. మీకు ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే పెంట్ హౌస్ కూడా ఇచ్చాడు. సో ఇది కంప్లీట్గా పెంట్ హౌస్ చూస్తున్నారు కదా. పెంట్ హౌస్ పెంట్ హౌస్ వచ్చేసి ఇది వాష్ ఏరియా. పెంట్ హౌస్లో కూడా సింగిల్ బెడ్రూమ్లా ఉంటుంది. సింగిల్ బెడ్రూమే ఇది. పెంట్ హౌస్లో హాల్ హాల్ కూడా పెద్ద సైజులో ఉంటుంది. ఇది దేవుడు గది. అండ్ తర్వాత కిచెన్. ఇది కిచెన్. ఇది బెడ్రూమ్. సో పెంట్ హౌస్లో సింగిల్ బెడ్రూమ్ పోర్షన్. ఇది బెడ్రూము. బెడ్రూమ్లు అన్నీ కూడా మంచి స్పేషియస్గా ఉన్నాయండి. ఇరుకు ఇరుకు కాకుండా మంచిగా పెద్దగా టెన్ బై ట్వెల్వ్ సైజులు, ట్వెల్వ్ బై ఫోర్టీన్ సైజులు చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా మీకే అర్థమవుతుంది. సో ఇంకా మీరు ప్రత్యక్షంగా డైరెక్ట్గా వచ్చి చూస్తే కనుక ఇంకా బాగుంటుంది. అబ్బా, వీడియోలో చూసిన దానికంటే కూడా బాగుంటుంది. ఇది పెంట్ హౌస్లో అటాచ్డ్ బాత్రూమ్. సో ఇదండి ఈ ఇంటిది అందం చూశారు కదా. సో ఈ ఇల్లును జీ ప్లస్ వన్ పర్మిషన్స్ తోటి ముప్పై నలభై సైజులతోటి ముప్పై నలభై ఐదు సైజుల్లో G plus one with penthouse, రెండు డబల్ బెడ్రూమ్లు, ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్. ఇవి మీరు రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక సింగిల్ బెడ్రూమ్ పది నుంచి పన్నెండు వేలు కిరాయిలు, డబుల్ బెడ్రూమ్ ఏడు నుంచి ఎనిమిది వేలు రెంట్లు వస్తాయి. సో దగ్గర దగ్గర మీకు ఇరవై నాలుగు వేలు, ఒక ముప్పై వేల వరకు రెంట్లు వస్తాయి. ఒకవేళ ఓనర్స్ ఎవరైనా ఉంటే కనుక ఒక ఇరవై వేలు అయితే రెంట్లు వస్తాయి. చూస్తున్నారు కదా ఈ లొకేషన్స్ అన్నీ కూడా బిల్డింగ్ నుంచి వెళ్ళి ఇదంతా కూడా అద్భుతమైన ఏరియా ఇది. సో మంచి డెవలప్డ్ కాలనీ ఇది. అంతా కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ ఉంటారు. ఈ అన్ని అపార్ట్మెంట్ కల్చర్స్ కూడా వస్తున్నాయి ఇక్కడ. ఇదంతా కూడా అది ఇది. సో అక్కడ మీకు ఆ టెంపుల్, గుట్ట మీద టెంపుల్ కనిపిస్తుంది కదా, అది వీరన్న గుట్ట అండి. ఆ వీరన్న గుట్ట చాలా పాత గుట్ట. ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. సో దా పరిసర ప్రాంతాల్లో ఉంటుంది. దీన్ని శివగంగ కాలనీ అంటారు. ఇంకా ఏమైనా దీని మీద పూర్తి వివరాలు కావాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. అండ్ ముఖ్యంగా చెప్పడం మర్చిపోయాను, దీని రేట్ వచ్చేసి ఒక కోటి అరవై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. మీరు చూసి నచ్చాక ఓనర్తో డైరెక్ట్గా కూర్చొని మాట్లాడొచ్చు. ఇంకేమైనా వివరాలు కావాలంటే ఈ డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. Thank you so much.
ప్రభాత సూర్యుడు జాతీయ తెలుగు దినపత్రిక. ప్రతి అక్షరం నిజం వైపు, నిజం దాగదు, వార్త ఆగదు.